అందరికీ నమస్కారం. 4 రోజుల క్రితం విజయవాడలో 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు అని చెప్పి జరిగింది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రమణ గారు, justice nv ramana గారు, ఆయన ఆ తెలుగు రచయితల గురించి, తెలుగు భాష గురించి, తెలుగు సంస్కృతి గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకేసారి ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉన్న ప్రాథమిక విద్యలో ఇంగ్లీష్ మీడియం విద్యని రద్దు చేసి తెలుగు మీడియంలో విద్యను కొనసాగించాలి అనే దానికి సంబంధించిన జీవో నెంబర్ 85 మీద ఆయన దృష్టి కేంద్రీకరించి ఆ జీవోని చాలా చులకన భావంతో ఆ జీవో ఒక పిల్ల కోతి చేష్టగా ఆయన మాట్లాడిన మాటలు చాలా బాధాకరం. ఒకసారి ఆ మాటలు వినండి ముందు.
తెలుగు భాషను మరి అణిచివేయటానికి అనాలో లేకపోతే మరి అభివృద్ధి చేయటానికి అనాలో ఒక GOMS 85 వచ్చింది, దాన్ని రద్దు చేయాలా? ఇక్కడ అభివృద్ధి అంటే గుర్తుకొస్తుంది. మన మండలి బుద్ధప్రసాద్ గారు ఒక చిన్న కథ చెప్తారు. అదేమిటంటే రక్షించడం, భాషను రక్షించడం గురించి ఒక కథ చెప్తాడు. ఒక చెరువులో, ఒక నదిలో ప్రవాహం తీవ్రంగా ఉంది, చేప పిల్లలు ఎగురుతూ ఉంటాయి. నది ఒడ్డున కూర్చున్నటువంటి ఒక పిల్ల కోతి ఆ చేప పిల్లలు, ఒక్కొక్క చేప పిల్లని పట్టుకొచ్చి ఒడ్డు మీద వేస్తా ఉంది. అంతలో వెంటనే ఉన్నటువంటి పెద్ద కోతి ముసలి కోతి అందంట, నువ్వేం చేస్తున్నావు అని పిల్ల కోతిని. ఏం లేదు, నేను ఈ చేప పిల్లలు మునిగిపోతుంటే వాటిని రక్షిస్తున్నానని చెప్పేసి. ఆ విధంగా మరి గతంలో GOMS 85 తీసుకొచ్చారు, దాన్ని రద్దు చేయాలా? దానికోసం గుంటుపల్లి శ్రీనివాస్ అనేటటువంటి ఒక ఆయన మరి హైకోర్టులో ఒక వాద్యం దాఖలు చేసి విజయం పొందాడు. ఆ జీవోని హైకోర్టు ఇక్కడ జస్టిస్ మహేశ్వరి గారి బెంచ్ రద్దు చేసింది. దాని మీద మరి సుప్రీంకోర్టు, అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ ని దాఖలు చేసింది. అది తక్షణమే విరమింపజేసి GOMS 85ను రద్దు చేసి పూర్వ తెలుగు విద్యా విధానాన్ని మళ్ళా ప్రవేశపెట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు GOMS number 40 కింద తెలుగు భాషాభివృద్ధి ప్రాధికార సంస్థ అనేటటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అది కాలక్రమేణా
విన్నారు కదా, ఈయన డైరెక్ట్గా సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం వేసింది. ఆ పిటిషన్ని ఉపసంహరించుకోండి అని చెప్పి కూడా ఒక సలహా ఇచ్చారు ప్రభుత్వానికి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో శాసన వ్యవస్థ ఉంది. మనం ఉన్నతమైన స్థానం నుంచి వచ్చిన మీలాంటి పెద్దలు శాసించే వ్యవస్థ కింద తయారవ్వకూడదు. సరే అండి, అది పక్కన పెడితే ఆ జీవోకి సంబంధించి మీరు ఆ పిల్ల కోత అని చెప్పి ఎవరిని ఉద్దేశించి అన్నారో లేకపోతే దేని ఏది మనసులో పెట్టుకుని అన్నారో అనే దాని గురించి లాస్ట్లో మాట్లాడదాం. ఫస్ట్ ఏంటంటే తెలుగులో చదువుకుని ఉన్నత స్థానానికి వచ్చిన వ్యక్తులు చాలామంది ఉన్నారు ఆ మాట కరెక్టే. అప్పట్లో అంత ఇంగ్లీష్ మాధ్యమం లేదు, అంత శాస్త్ర సాంకేతిక రంగాల్లో అంత అభివృద్ధి చెందలేదు, అంత నైపుణ్యం గల భాషా ప్రావీణ్యత కలిగిన వ్యక్తులు కూడా అప్పట్లో లేరు. దాన్ని తీసుకొచ్చి 60 సంవత్సరాలు పోయిన తర్వాత మీరు ఎప్పుడో మీరు ఉన్నత స్థితికి వెళ్ళారు. అట్లాగే మీలాంటి కొంతమంది వెంకయ్యనాయుడు గారు లాంటి కొంతమంది పెద్దలు ఉన్నత స్థితికి వెళ్ళారంటే ఒకటి మీ స్వయం కృషి, మీ పట్టుదల, మీ కృషి, దాన్ని ఎవరు కాదనరు. అదే సమయంలో అవకాశాలు వస్తాయి, కొంతమంది అవకాశాలు అందిపుచ్చుకుంటారు, అది కూడా మర్చిపోకూడదు మనం. అంతేగాని ప్రతి తెలుగులో చదువుకున్న ప్రతి వ్యక్తి కూడా అభివృద్ధిలోకి వచ్చేసాడు కాబట్టి మీరంతా కూడా చాలామంది ఉన్నారో మీరు కూడా తెలుగులో చదువుకుంటారని చెప్తూ మాత్రం భావ్యం కాదు. ఎందుకంటే మీరు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యారు. మీతో పాటు తెలుగులో చదువుకున్న వ్యక్తి ఎవరైనా కనీసం సుప్రీంకోర్టు జడ్జి అయ్యారా అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. అదేవిధంగా ఇప్పుడు తెలుగు మీడియంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళే విద్యార్థులు ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రవర్ణంలో పేదలు వెళ్తారు. అంతేగాని ఉన్నత స్థానంలో వ్యక్తులు తీసుకెళ్ళి ఎక్కడో రెసిడెన్షియల్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివించుకోగల స్తోమత ఉన్న వాళ్ళు చదివించుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడతానికి తెలుగు భాషకి అన్యాయం ఏ విధంగా జరుగుతుంది? తెలుగు భాష మాట్లాడే వ్యక్తులు 100 బిలియన్ల మంది ఉన్నారని చెప్పి మీరే చెప్తున్నారు. అటువంటిప్పుడు తెలుగు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని తెలుగు మీడియంలో చదువుకుంటున్న విద్యార్థులు ఎంతమంది ఉంటారు? 4 లక్షల మంది, 3 లక్షల మంది ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంకి మారటం వల్ల దేశానికి కానీ, తెలుగు భాషకు కానీ, తెలుగు సంస్కృతికి కానీ జరిగే అన్యాయం ఏముంది? వాళ్ళు ఎట్లాగా ఇంటికాడికి వచ్చాక తల్లిదండ్రులతో తెలుగులోనే మాట్లాడతారు, స్నేహితులతో తెలుగులోనే మాట్లాడుకుంటారు. వాళ్ళ విద్యాభ్యాసానికి సంబంధించిన పాఠ్య పుస్తకాలు మాత్రం ఇంగ్లీష్లో చదువుకుంటారు. దానివల్ల జాతీయంగా, అంతర్జాతీయంగా వాళ్ళకి కొంచెం మార్గం సుగమం అవుతుంది. మొక్కై వంగనది మోనే వంగదు అన్న విధంగా చిన్నప్పుడే ఇంగ్లీష్ మీడియం లేకపోతే పెద్ద ఎదిగాక తడువుకుంటూ తడువుకుంటూ నత్తనడకన ఇంగ్లీషు మాట్లాడవలసిన పరిస్థితి అప్పుడు తెలుగు మీడియంలో చదువుకుని 50-60 సంవత్సరాల క్రితం తెలుగు మీడియంలో చదువుకుని బాధలు పడుతున్న వ్యక్తులకి తెలుస్తుంది. ఎందుకంటే అవకాశాలు మీకు లభించినాయి, కొన్ని అవకాశాలు మీరు అందిపుచ్చుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మీకు అన్నీ ఈజీగా కనపడతాయి. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు తిరుపతి వెళ్ళారంటే మీకు అరగంటలో దర్శనం అయిపోయి వచ్చేస్తారు, మీకు ప్రోటోకాల్ ఉంటుంది. అబ్బాయి తిరుపతి చాలా బాగుందండి, దర్శనం చాలా బాగా జరుగుతుంది, చాలా బాగా ఫెసిలిటీస్ ఉన్నాయంటే మీకు ఫెసిలిటీస్ అక్కడ కల్పిస్తారు. అదే సామాన్య మానవుడు వెళ్ళాడంటే తిరుపతి ఆడికి నరకం కనపడుతుంది. అక్కడ ప్రత్యక్ష దైవం వెంకన్నబాబు కనపడడం, వాడికి నరకం కనపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఇంగ్లీష్ మీద ఎందుకు ఇంత కక్ష కట్టారో మీలాంటి పెద్దలు, వెంకయ్యనాయుడు గారు లాంటి పెద్దలు, ఎందుకంటే మీరు ఉన్నత విద్యావంతులు, అందరికీ మీ అంత మేధస్సు ఉండాలని లేదు కదా. అదే సమయంలో తెలుగు మీడియం చదువుకుని ఇంగ్లీష్ మీడియం చదివించుకుంటే పిల్లల్ని ఎంత అభివృద్ధిలోకి వస్తారనే దానికి మీకు ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ లీగల్ ఫ్యామిలీకి సంబంధించి జస్టిస్ రామస్వామి గారు అనేట ఆయన చాలా బట్లమగుటూరు అనే ఒక చాలా కుగ్రామం నుంచి పెనుగొండ జడ్నివార స్కూల్కి వెళ్ళి అక్కడ నుంచి 12 కిలోమీటర్లు ఎంతో ఉంటుంది, అంత దూరం నడిచి వెళ్ళి చదువుకుని ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థానం వరకు వెళ్ళగలిగాడు ఆయన. అదే ఆయన హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని హైదరాబాద్లో వాళ్ళ అబ్బాయిని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటే అతను ఐఏఎస్ కాగలిగాడు. అదేవిధంగా అమలాపురం పక్కన ఒక ఇంటీరియర్ విలేజ్లో ఉండే బొజ్జా తారకం అనే ఆయన అక్కడ తెలుగు మీడియంలో చదువుకుని న్యాయవాదిగా హైదరాబాద్లో ప్రాక్టీస్ ప్రారంభించి వాళ్ళ అబ్బాయిని ఇంగ్లీష్ మీడియంలో చదివించడం వల్ల అతను ఐఏఎస్ కాగలిగాడు. అతను ఇప్పుడు పనిచేస్తున్నాడు ఆయన రాహుల్. అదేవిధంగా ఎందుకంటే తెలుగు మీడియంలో అవకాశాలు ఉంటాయి, దానికి మించి ఇంగ్లీష్ మీడియంలో అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉన్నత విద్యలోను కానీ శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ ఇప్పుడు ఎందుకంటే 50-60 సంవత్సరాల క్రితం లేని శాస్త్ర సాంకేతికత ఇప్పుడు అభివృద్ధి చెందింది. దాన్ని వాడుకోవాలంటే తెలుగులోనే వాడుకోవాలంటే ఇబ్బంది. కాకపోతే పెద్దరికగా ఇంగ్లీష్ చదవచ్చు కదా అంటే మొక్క ఇవ్వకుండా మోన ఇవ్వకుండా అని చెప్పి తెలుగు మీడియంలో చదువుకుని తర్వాత ఇంగ్లీష్ నేర్చుకుంటాం అనేది ఎంతైనా అది కొంత కష్టసాధ్యం, ప్రతి వ్యక్తికి సాధ్యం కాకపోవచ్చు. దానివల్ల చాలామంది డ్రాప్ అవుట్లు కూడా పెరిగిపోతాయి. అట్లాగే ఇప్పుడు హైకోర్టు జడ్జిలు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు. వాళ్ళందరికీ కూడా కామన్ భాష ఏంటంటే ఇంగ్లీషే ఉపయోగపడుతుంది. అటువంటి ఇంగ్లీష్ని ఎందుకు ద్వేషిస్తున్నారు? ఇంగ్లీష్ చదువుకునే పేదలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రవర్ణ పేదలు వాళ్ళు ప్రభుత్వ పాఠశాలకు వెళ్తారు. ఆ ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం ఏదో దయదలిచి దేవుళ్ళలాగా ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం జీవో నెంబర్ 85 ద్వారా పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే ఇప్పుడు ఏదో కక్ష కట్టినట్టు ఆ ఇంగ్లీష్ మీడియం రద్దు చేయమని చెప్పి చెప్తూ ఎంతవరకు సమంజసం? దట్టు అక్కడ ఒక శాసన వ్యవస్థ ఉంది, శాసనసభ ఉంది ఆంధ్రప్రదేశ్లో. మీరు శాసించే స్థాయిలో మీరు ఆ విధంగా చెప్తూ ఎంతవరకు కరెక్టు? అది కామన్ మ్యాన్ నాలంటోడు ఎవడో తీసేయండి జీవో రద్దు చేసేయండి అంటే వేరు. కానీ ఉన్నత భారతదేశంలోనే ఉన్నతమైన ప్రధాన న్యాయమూర్తి స్థానంలో ఉండి రిటైర్ అయిన వ్యక్తి మీరు ఆ గవర్నమెంట్కి ఆ విధంగా మీరు డైరెక్షన్ ఇవ్వచ్చా? ఇస్తే గిస్తే మీకు ఈ పేదలు ఎవరో కూడా ఇంగ్లీష్ మీడియంలో చదవకూడదు, లేకపోతే తెలుగు మీడియంలో చదివితేనే నదిలో కలిసిపోయినట్టు ఉంటారో, ఇంగ్లీష్ మీడియం చదివితే గట్టు మీదకి వచ్చినట్టు ఉంటారో అన్న విధంగా మీరు భావిస్తే మీరు ఒక సలహా ఇచ్చుంటే బాగుండేది. మీరున్న శాసనసభ్యులు 175 మంది శాసనసభ్యులు ఉన్నారు కదా, మీరందరూ కూడా అభిప్రాయాలు తీసుకోండి. వాళ్ళు కూడా లోకల్గా వాళ్ళ నియోజకవర్గాల్లో ఆ చదువుకునే పిల్లల తల్లిదండ్రులతో సంప్రదించి మీరు ఏది ఆశిస్తున్నారో, ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అనేది వాళ్ళు కూడా ఆలోచించుకుని వాళ్ళతో చర్చించి ఒక నిర్ణయం తీసుకొని మీరు ఏది మంచిదైతే అది, నా దృష్టిలో అయితే తెలుగు మంచిది కాబట్టి నా దృష్టిలో తెలుగు మీడియంలో చదువుకోమని చెప్పి ఉంది, కాబట్టి మీరు కూడా శాసనసభలో చర్చించండి అని చెప్పి ఒక మంచి సలహా ఇస్తే బాగుండు. ఎందుకంటే ఒక జ్యుడిషియరీలో ఉన్న వ్యక్తి న్యాయ వ్యవస్థలో ఉన్న వ్యక్తి శాసన వ్యవస్థను కూడా కనీసం గౌరవించాలి కదా. మీరు శాసన వ్యవస్థను గౌరవించకపోతే ప్రజాస్వామ్యాన్ని గౌరవించినట్టు కాదు. ఇది మీరు మొన్న స్టేజ్ మీద మాట్లాడిన మాట ఏదో సామెత చెప్పినట్టు చిన్న విషయం కింద ఆ ప్రభుత్వం చేసింది అది కోతి పని అవ్వచ్చు, మంచిది అవ్వచ్చు, చెడ్డది అవ్వచ్చు. ఆ ప్రభుత్వం మంచిది అవ్వచ్చు, ప్రభుత్వం చెడ్డది అవ్వచ్చు, లేదా ఆ ముఖ్యమంత్రి మంచోడు అవ్వచ్చు, ఆ ముఖ్యమంత్రి చెడ్డోడు అవ్వచ్చు. కానీ ఒక ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేస్తే ఆ జీవోని మీరు పిల్ల కోతితో పోల్చి అటువంటి మాటలు మాట్లాడితే స్టేజ్ మీద అది ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరిచినట్టుగా ఉంటుంది. కాకపోతే ఇవన్నీ పక్కన పెట్టి మీరు అంటే పెద్దలు చెప్పే అంతటి వాళ్ళం కాదు, కానీ మీరు దయతో ఇంగ్లీష్ మీద శత్రుత్వం, పేదల మీద శత్రుత్వం వహించకండి అని చెప్పి మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తూ, మీలాంటి పెద్దలు, వెంకయ్యనాయుడు గారు లాంటి పెద్దలు విద్యతో ఆలోచించండి. మీరు ఇంకా 70 సంవత్సరాల క్రితం ఉన్న విద్యా విధానాన్ని అప్పుడు చదువుకుని మేము అభివృద్ధిలోకి వచ్చాం కదా అనే విధంగా కాకుండా కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించి పేదలు, నిరుపేదలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ విద్యను ప్రోత్సహించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. రామానుజరావు, నమస్కారం. జై హింద్.